సంగీత ప్రియులకు Murthy K A N YouTube channel స్వాగతం పలుకుతుంది. ఈ వీడియోలో మనం మీరు కొత్తగా ఒకటిన్నర శృతిలో అంటే సి షార్ప్ స్కేల్లో మీరు సాధన ప్రారంభించాలనుకుంటే ప్రాథమిక అంశాలు పన్నెండు స్వరస్థానముల పేర్లు తెలుసుకోవాలి. అలాగే మూడు స్థాయిల వివరములు. మధ్యమ స్థాయిలో స్వరములకు చుక్కలు అనేవి ఏమి ఉండవు. తారాస్థాయిలో స్వరములకు పైన చుక్కుంటాయి. మంద్ర స్థాయిలో అయితే స్వరాలకి కిందన చుక్కలు ఉంటాయి. అదే నల్లమెట్లు గుర్తించాలంటే పైన యాష్ అనే సింబల్ ఉంటుంది మధ్యమ స్థాయి నల్లమెట్లకు. అలాగే తారస్థాయి నల్లమెట్లకు యాష్ డాట్ రెండు పక్క పక్కన ఉంటాయి. మంద్ర స్థాయిలో అయితే పైన యాష్ కింద డాట్ ఉంటాయి. ఈ మూడు స్థాయిల వివరములు. ఈ పన్నెండు స్వరస్థానాల పేర్లు మీకు ఇదివరకు వీడియోలు కూడా మీకు ఈ పేర్లు చదివి వినిపించాను. ఇప్పుడు మీకు ఇక్కడ చార్ట్ మాత్రం చూపిస్తున్నాను, ఎందుకంటే ఈ బుక్ అందరి దగ్గర ఉంది కనుక చాలామంది దగ్గర అభిమానులు పోస్టల్ ద్వారా తెప్పించుకున్నారు కనుక ఇందులో ఉండే వివరాలు మీకు ఇక్కడ ప్రాక్టికల్గా చూపించి మీకు నేర్పిస్తాను. పేర్లు మూడు స్థాయిలు అంటే ఇక్కడ షడ్జమం చేసుకొని ఇంతవరకు అయితే మధ్యమ స్థాయి, ఈ మధ్యలో ఉన్న ఒకటిన్నర శృతి సి షార్ప్ స్కేలు. ఇక్కడ నుంచి షడ్జమం చేసుకుంటే పైన షర్ట్ తీసుకుంటే తారాస్థాయి, అలాగే ఇక్కడ నుంచి ఇంతవరకు అయితే మంద్రస్థాయి. ఈ మూడు స్థాయి వివరములు. ఈ మధ్యలో చుక్కలు లేనివైతే మధ్యలో వేస్తారు, పైన చుక్కలు ఉంటే తారాస్థాయికి వెళ్తారు, కిందన చుక్కలు మధ్యమ స్థాయి మంద్రస్థాయికి వస్తారు అన్నమాట. అది ప్రధానం. ఇప్పుడు పన్నెండు స్వరస్థానాల పేర్లు: షడ్జము, శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, చతుశ్రుత దైవతము, కైసిక నిషాదము, కాకిల నిషాదము, హెచ్చు షడ్జమము. సా, రీ వన్, రీ టూ, గా వన్, గా టూ, మా వన్, మా టూ, పా, దా వన్, దా టూ, నీ వన్, నీ టూ, సా. అలా ఇంగ్లీష్లో తీసుకోవాలి పేర్లు అనుకుంటే ఈ కీస్ పేర్లు ఇంగ్లీష్లో కావాలనుకుంటే C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B, C, C sharp. ఈ విధంగా మీరు ఈ అంశాలను బాగా మననం చేసుకొని అవకాశం ఉన్నంత వరకు కంఠస్థ చేయడానికి ప్రయత్నించాలన్నమాట. అప్పుడు మీరు సంగీతాన్ని చక్కగా నేర్చుకునే అవకాశం ఉంది, అది గమనించగలరు. నిన్న గురు పౌర్ణమి సందర్భంగా దేశ విదేశాల్లో ఉండే నా శిష్యులు శుభాకాంక్షలు తెలియజేశారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మీరు ఇంకా బాగా సంగీతం నేర్చుకొని మంచి అభివృద్ధిలోకి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీరు ఎంత బాగా సంగీతం నేర్చుకుంటే నేను అంత సంతోషిస్తాను. అది మాత్రం మీరు సంగీతం బాగా నేర్చుకోవాలంటే ఎక్కువ సాధన చేయాలన్నమాట, అది మర్చిపోకూడదు. ఏ అంశాన్ని, ఏ వీడియో, ఏ పాట మీరు నేర్చుకోవాలనుకున్నా, ఒక రాగం నేర్చుకోవాలనుకున్నా, పద్యం నేర్చుకోవాలనుకున్నా దాని తాలూకా స్వరాలు సేకరించి పుస్తకాల ద్వారా, మీరు ఎలాగ ఆన్లైన్ ద్వారా, పోస్టల్ ద్వారా పుస్తకాలు ఆర్డర్ పెడుతున్నారు, తెప్పించుకుంటున్నారు. వాటి ఆధారంగా మీకు నచ్చిన పాటలను మీరు చక్కగా సాధన చేసి బాగా సంగీతంలో మీరు మంచి అభివృద్ధిని సాధించాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాను.